ఈ రోజు పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉందని ఇంకా పోటీ చేస్తున్నారు చెప్తే అలాంటిది ఇక్కడ కాపు కులం ఉందని ఎందుకు వస్తున్నారు మీరు ఎందుకు గాజువాగ్ లో పోటీ చేయలేదు ఎందుకు భీమవరంలో పోటీ చేయలేదు ఎందుకు తిరుపతిలో పోటీ చేయలేదు ఎందుకు ద్వారం కూడా చంద్రశేఖర్ రెడ్డి మీద పోటీ చేయలేదు అంటే ఇక్కడ మీ కులం ఉంది కదా సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు బీసీ ఎస్సీ ఎస్టీ మనీళ్ళు తిరగబడతాం ఈ రోజు అవతల వేరే పార్టీ కూడా సపోర్ట్ చేయలేదు కదా మేము మాత్రం మా వర్గ టికెట్ ఇచ్చే పోరాడతాం ఓటు వేయడానికి కూడా వెళ్ళాం మేము ఈ రోజు ఎందుకంటే ఎంత మోసం ఎంత దాని పార్టీ తెలుగుదేశం పార్టీ జెండా మోసే మేమందరం కూడా రోజు ఇప్పటికి కార్యక్రమం ఉంది మధ్యాహ్నం మూడింటికి మూడింటి కార్యక్రమాలతో వచ్చాము పవన్ పవర్ పోటీ చేస్తున్నాడు వరంగారు టికెట్ లేదని చెప్పారు ఇది ఎంత న్యాయం చంద్రబాబు నాయుడుకి అసలు న్యాయం ఉందని అడుగుతున్నా లోకేష్ బాధ్యత జరిగింది ఎంత ఘనంగా జరిగింది ఎవరు ఆధ్వర్యంలో జరిగింది వరంగగారి ఆధ్వర్యంలో జరిగింది ఘనంగా జరిగింది ఎక్కడన్నా జనసేన నాయకులు కానీ ఇన్ఛార్జ్ గాని ఎక్కడన్నా కనబడుతున్నారు అసలు ఇప్పుడు గమనించగల లో జనసేనకి ఎంత ఉంది ప్రజా అభిష్టం మేరకు అయ్యండి మీరు ప్రజా అభిష్టం ఉంటది కదా ప్రజల్ని అనుకోండి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్